Teja Sajja హీరోగా కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే మిరాయ్. ఈ మిరాయ్ చిత్రంలో మంచు మనోజ్ నెగిటివ్ రోల్ ఆయన పోషిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సినిమాలో సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మరో పాత్రలో, అతిథి పాత్రలో ఆయన కనిపించబోతున్నారనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. రాముడి గెటప్లో మిరాయ్ సినిమాలో మహేష్ బాబు కనిపించబోతున్నారు, నటించారనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిరాయ్ సినిమాలో మహేష్ బాబు నిజమెంత? రాముడిగా మహేష్ బాబు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక ఏది నిజమో ఏది అబద్ధమో అనేది తెలియకుండానే పోతుంది. ప్రతి సినిమాలో పౌరాణిక పాత్రలో కనిపించేవారు ఆ హీరోను పోలి ఉన్నారు, ఈ హీరోను పెట్టి ఉంటారు అంటూ చర్చించుకోవడం మొదలైంది. చివరికి అది ఏఐ అని తెలిసి ఉసూరు మనడం అభిమానులకి అలవాటుగా మారిపోయింది. తాజాగా మరోసారి అభిమానులకి నిరాశ మిగిలింది. దానికి కారణం ఏంటనేది ఒకసారి కనుక మనం చూస్తే, కల్కి సినిమా రిలీజ్ సమయంలో అందులో కృష్ణుడిగా కనిపించింది మహేష్ బాబు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ తర్వాత కాదని అభిమానులు బాధపడ్డారు. ఇక మహేష్ బాబు మేనల్లుడు అశోక్ గల్లా హీరోగా నటించినటువంటి దేవకీ నందన వాసుదేవ సినిమాలో కృష్ణుడు పాత్రలో మహేష్ నటించారు అంటూ అప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అది కూడా కాదని తెలిసి అభిమానులు అలాగే కొంతమంది కూడా అసహనం వ్యక్తం చేశారు. ఇక ఇప్పుడు మిరాయి సినిమాలో రాముడిగా మహేష్ బాబు కనిపిస్తున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. teja sajja హీరోగా కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి సినిమానే ఈ మిరాయ్. మంచు మనోజ్ విలన్గా నటిస్తున్నటువంటి ఈ సినిమాలో మహేష్ బాబు కూడా ఒక అతిథి పాత్ర చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సెప్టెంబర్ 12న ప్రేక్షకుల ముందుకైతే ఈ మిరాయి సినిమా రాబోతోంది. రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్స్ మొదలుపెట్టినటువంటి మేకర్స్ ఈ మధ్యనే మిరాయి ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ చివరిలో రాముడి అవతారాన్ని చూపించారు. ఇక రాముడిగా నటించింది మహేష్ బాబు అనేటువంటి పుకార్లు ఇప్పుడు షికారులు చేస్తూ ఉన్నాయి. ఇక తాజాగా ఈ పుకార్ల మీద హీరో teja sajja ఆయన స్పందించడం జరిగింది. తాజాగా మిరాయి ప్రమోషన్స్లో పాల్గొన్నటువంటి తేజకు రాముడిగా మహేష్ బాబు నటించారంట, నిజమేనా అన్న ప్రశ్నకి ఆయన సమాధానం ఇస్తూ, ఇక దీనికి సమాధానంగా తేజ మాట్లాడుతూ అది ఏఐ ద్వారా క్రియేట్ చేసినటువంటి రాముడు మహేష్ బాబు కాదు అంటూ ఆయన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఇక ఈ సినిమాపై అభిమానులు అయితే భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి ఈ సినిమాతో తేజ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి. సో నిజంగా ఏఐ క్రియేట్ చేసినటువంటి కృష్ణుడికి సంబంధించినటువంటి ఫోటో కానీ రాముడికి సంబంధించినటువంటి ఫోటో కానీ బయటకు వస్తే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఆ సినిమాలో ఆ పాత్రలో నటించి ఉండొచ్చు అనేటువంటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరిగింది. నిజంగా గతంలో కల్కి సినిమాలో కృష్ణుడిగా నటించింది ఎవరో కాదు మహేష్ బాబు అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఆ తర్వాత అభిమానులు అయితే అంటే అసహనం వ్యక్తం చేశారు, నిరాశపడ్డారు. మళ్ళీ మహేష్ బాబు మేనల్లుడు అయినటువంటి అశోక్ గల్లా సినిమా దేవకీ నందన వాసుదేవ, ఈ సినిమాలో కృష్ణుడి పాత్రలో మహేష్ బాబు నటించబోతున్నారు అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అది కూడా తర్వాత కొట్టేయడం జరిగింది. ఇప్పుడు మిరాయి సినిమాలో ఆ ట్రైలర్ విడుదలైన తర్వాత లాస్ట్లో రాముడి గెటప్ కనపడడం, ఆ రాముడిగా నటించిన పాత్ర ఎవరు చేసిందో కాదు మహేష్ బాబు గారే ఆ పాత్రలో నటించారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ సినిమాలో హీరోగా చేస్తున్నటువంటి teja sajja అతను దాని మీద ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ పాత్రలో మహేష్ బాబు గారు నటించలేదు, అది ఏఐ జనరేట్ చేసినటువంటి ఒక వీడియో పాత్ర అంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ప్రచారం ఏదైతే ఉందో ఈ ప్రచారానికి తెరపడేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Thank you so much.